ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పెట్రోల్ డీజిల్ పైన కేంద్ర ప్రభుత్వం పైన నెపం మోపుతూ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇంచుమించు రాష్ట్ర వ్యాట్ని 35 రూపాయల వరకు ఛార్జ్ చేస్తూ ఉంది. గత 8 ఏళ్ళు ఒక్క పైసా తగ్గించని మాట్లాడుతున్న తమ్మి తారక రామారావు, కేంద్రం 28 రూపాయలు ఛార్జ్ చేస్తే నువ్వు 35 రూపాయల దాకా ఛార్జ్ చేస్తూ ప్రజలు నడ్డి విరుస్తూ ఉన్నావు. అది తగ్గించలే. మీ అయ్యగారు మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పన్ను నొప్పి అనే నెపంతోటి ఢిల్లీలో కూర్చొని ఉన్నాడు. మీ నాన్నగారికి, ముఖ్యమంత్రి గారికి, అయ్యా చంద్రశేఖరరావు, మీకు పన్ను నొప్పా లేక పన్నుల నుంచి నొప్పి ఉన్నదా? కేంద్ర ప్రభుత్వం ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మీ అక్రమార్జన పైన వేస్తున్న పన్నుల నుంచి, ఆ పన్నుల భారం నుంచి తప్పించుకోవడానికి నువ్వు ఢిల్లీలో కూర్చున్నావా? నువ్వు రైతుల పనే చేయాలనుకుంటే ప్రధానమంత్రిని ఎందుకు కలవలే? ప్రధానమంత్రిని కలవకుండా, రైతుల గురించి మాట్లాడకుండా ఇక్కడ నీ రాష్ట్రము మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు జాతీయ రహదారుల పైన అడ్డుకుంటూ ధర్నాలు చేయడం అనేది ఎంతవరకు సబబు? కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ యొక్క ధర్నాని ఇవాళ విద్యుత్ సౌధ ముందు చేయాలనుకుంటుంటే, సివిల్ సప్లైస్ ముందు దాని సేకరణ పైన ధర్నా చేయాలనుకుంటే ఎందుకు అడ్డుకుంటా ఉన్నావు? రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల యొక్క అరెస్టుని పిసిసి ప్రెసిడెంట్, మిగతా నాయకుల